అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన కిచెన్ వీడియోలో ఇలా అరటి పువ్వుతోటి వడలు వేసుకునే విధానం అండి. ఇందులో చూపిస్తున్నది విధంగా మా ఇంట్లో ఉన్నటువంటి పెరటిలో ఉన్న అరటి చెట్టు, సేంద్రియ వేసినటువంటి అరటి చెట్టుకి ఉన్నటువంటి గెలకి వచ్చినటువంటి అరటి పువ్వు అండి. ఆ పువ్వుని ఇందులో చూపిస్తున్న విధంగా ఆ పువ్వు అంతా కూడా ఒలిచిన తర్వాత ఈ విధంగా మనం బాగు చేసుకుంటే ఈ విధంగా తయారవుతుంది. దగ్గర దగ్గరగా ఒక గంట సమయాన్ని మనం కేటాయించినట్లయితే దీన్ని బాగు చేసుకుని ఈ విధంగా చూపిస్తున్న విధంగా ఇలా చేసుకుని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో వేసుకొని దాన్ని మెత్తగా పేస్ట్ చేసిన తర్వాత అందులో ఇది రెండు కప్పులు కనుక వేసుకున్నట్లయితే నాలుగు కప్పులు పెసరపప్పు నానబెట్టుకున్న ఒక అరగంట పెసరపప్పు కూడా మిక్సీలో పట్టుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు, పచ్చిమిరపకాయలు నాలుగైదు, కొద్దిగా ఇష్టమైతే కొద్దిగా అల్లము, కొద్దిగా ఇంగువ కూడా వేసుకుని మిక్సీ పట్టేసిన తర్వాత అందులో మనం ఈ పేస్ట్ని మిక్సీ చేసినటువంటి ఈ అరటి పువ్వు పేస్ట్ని కూడా కలిపేసి అరిటాకు మీద కొద్దిగా నూనె రాసి ప్యాన్లో నిండా నూనె పోసుకొని ఈ అరిటాకు మీద నూనె రాసి ఈ వడల్లాగా వేసుకుని రెండుసార్లు రెండు పక్కల వేయించుకు తీసుకున్నట్లయితే తీసుకుని దాన్ని ఒక కాగితం మీద వేసి కొద్దిగా నూనె అంతా తగ్గిపోయిన తర్వాత మళ్ళీ పళ్ళెంలో పెట్టుకుని మనం సర్వ్ చేసినట్లయితే రుచికరమైనటువంటి అరటి పువ్వు వడలు తయారైపోతాయండి. చాలా రుచిగా ఉంచే అన్నంలో కూడా తినచ్చు, టిఫిన్గా కూడా మనం తినచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Please subscribe my channel.